Hello everyone, welcome to Shine India RK tutorial. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించినటువంటి కాకతీయ రాజవంశము, ఓకేనా, కాకతీయుల రాజవంశం గురించి మనము ఈ క్లాస్లో చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ దీనిపైన మనము డీటెయిల్ క్లాస్ చెప్పుకోవడం జరిగింది. సో ఆ క్లాస్ బేస్ చేసుకొని టాప్ 100 బిట్స్ని ప్రాక్టీస్ పరంగా మీకోసము అందించడము జరుగుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రివిజన్ కూడా మీకు అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఎవరు కూడా మిస్ చేయొద్దు, ప్రతి బిట్ కూడా ఇంపార్టెంటే, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మధ్యలో స్కిప్ చేస్తే మీరే లాస్ అవుతారు, ఓకేనా ఫ్రెండ్స్. క్లాస్లోకి వెళ్దాం. మొదటిది, కాకతీయుల గురించి పేర్కొంటున్న ధనార్ణవుడి శాసనము ఏది? ఆన్సర్ మాగల్లు శాసనము. నెక్స్ట్ వన్, వినుకొండ వల్లభాచార్యుని ఏ గ్రంథంలో కాకతీ దేవత గురించి పేర్కొనబడింది? ఆన్సర్ క్రీడాభిరామం అనేటువంటి గ్రంథంలో. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ వన్, బయ్యారం చెరువు శాసనము వేయించిన గణపతి దేవుని సోదరి ఎవరు? Answer Mailamba. Next one, Mailamba యొక్క బయ్యారం శాసనము ప్రకారము కాకతీయుల మూల పురుషుడు ఎవరు? ఆన్సర్ వెన్నడు. నెక్స్ట్ వన్, మైలాంబ ప్రకారం కాకతీయుల మొట్టమొదట ఎవరికి సామంతులుగా ఉన్నారు కాకతీయులు? ఆన్సర్ రాష్ట్రకూటులకు కాకతీయులు సామంతులుగా ఉన్నారు. నెక్స్ట్ వన్, చరిత్రకారులు కాకతీయుల మొదట ఎవరికి సామంతులుగా ఉన్నారు అని చెప్పి పేర్కొన్నారు? ఆన్సర్ చాళుక్యులకు సామంతులుగా ఉన్నట్లుగా పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో శూద్రాల స్వర్ణయుగంగా ఎవరి కాలాన్ని పరిగణిస్తారు? ఆన్సర్ కాకతీయుల యొక్క కాలాన్ని. నెక్స్ట్ వన్, ఒకటవ బేతరాజు ఎవరికి సామంతుడు? ఆన్సర్ పశ్చిమ చాళుక్యులకు. నెక్స్ట్ వన్, రెండవ బేతరాజు గల బిరుదు ఏది? రెండవ బేతరాజుకి గల బిరుదు కాకతి పురాధినాథ అనే బిరుదు ఇతనికి గలదు. నెక్స్ట్ వన్, హనుమకొండ రాజధానిగా స్వాతంత్ర్యం ప్రకటించుకొని పరిపాలన చేసిన కాకతీయ రాజు ఎవరు? ఆన్సర్ ఒకటవ బేతరాజు. నెక్స్ట్ వన్, శనిగరం శాసనం ఎవరు వేయించారు? ఆన్సర్ ఒకటవ బేతరాజు మరియు ఒకటవ ప్రోలరాజు.
నెక్స్ట్ వన్, ఒకటవ పోలరాజుకు గల బిరుదు ఏంటి? అరిగజ కేసరి. నెక్స్ట్ వన్, కే సముద్రం జగత్ కేసరి సముద్రం చెరువులను త్రవ్వించిన వారు ఎవరు? ఆన్సర్ మొదటి ప్రోలరాజు. నెక్స్ట్ వన్, విక్రమచక్రి అనే బిరుదు గల కాకతీయ రాజు ఎవరు? ఆన్సర్ రెండవ బేతరాజు. నెక్స్ట్ వన్, రెండవ బేతరాజు వేయించినటువంటి శాసనం ఏది? ఆన్సర్ కాజీపేట శాసనము. నెక్స్ట్ వన్, బోధరాజు ద్రాక్షారామ శాసనం ప్రకారము అతని చేతిలో మరణించిన కాకతీయ రాజు ఎవరు? రెండవ ప్రోలరాజు. నెక్స్ట్ వన్, కాకతీయులలో పూర్తి స్వాతంత్ర్యాన్ని ప్రకటించి పరిపాలన సాగించిన రాజు ఎవరు? ఆన్సర్ రుద్రదేవుడు లేదా మొదటి ప్రతాపరుద్రుడు. నెక్స్ట్ వన్, హనుమకొండ గణపవరం శాసనాలు ఎవరికి సంబంధించినవి? ఆన్సర్ రుద్రదేవునికి సంబంధించినవి. నెక్స్ట్ వన్, రుద్రదేవుడు వేయించిన హనుమకొండ శాసనాన్ని లిఖించింది ఎవడు? ఆన్సర్ అచితేంద్రుడు అనేటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్, హనుమకొండలో రుద్రేశ్వరాలయం లేదా 1000 స్తంభాల గుడిని నిర్మించినది ఎవరు? ఆన్సర్ రుద్రదేవుడు. Important question. Next one, ఉదయచోడుడి కుమార్తె పద్మావతిని వివాహమాడిన సందర్భంగా రుద్రదేవుడు త్రవ్వించినటువంటి తటాకము ఏది? ఆన్సర్ రుద్ర సముద్ర తటాకం. నెక్స్ట్ వన్, రుద్రదేవుడు నీతి సారం అనే గ్రంథాన్ని ఏ భాషలో రచించారు? ఆన్సర్ సంస్కృతంలో. నెక్స్ట్ వన్, గణపతి దేవుని పాలనా కాలము ఏది? 1199 నుంచి 1262 మధ్య కాలంలో మొత్తము 63 సంవత్సరాలు పరిపాలన సాగించాడు. నెక్స్ట్ వన్, గణపతి దేవుడిని బంధించిన యాదవరాజు ఎవరు? ఆన్సర్ జైతుగి లేదా జైతుంగి అనే పేరుతో కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, జైతుగి దండయాత్ర తర్వాత కాకతీయ రాజ్యాన్ని సంక్షోభం నుంచి కాపాడింది ఎవరు? ఆన్సర్ రేచర్ల రుద్రుడు. నెక్స్ట్ వన్, నెల్లూరులో ఒకటవ మనుమసిద్ధి మరణం తర్వాత గణపతి దేవుడు ఎవరికి మద్దతు తెలిపి రాజును చేశారు? ఆన్సర్ తిక్కసిద్ధి. నెక్స్ట్ వన్, పాకనాటి అనే గ్రామాన్ని గణపతి దేవునికి బహుమానంగా ఇచ్చినది ఎవరు? ఆన్సర్ తిక్కసిద్ధి. నెక్స్ట్ వన్, తిక్కసిద్ధి ఆస్థాన కవిగా ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తి ఎవరు? ఆన్సర్ రెండవ మనుమసిద్ధి. నెక్స్ట్ వన్, రెండవ మనుమసిద్ధి తరపున గణపతి దేవుని సహాయాన్ని కోరిన అతని ఆస్థాన కవి ఎవరు? ఆన్సర్ తిక్కన.
నెక్స్ట్ వన్, రెండవ మనుమసిద్ధి గణపతి దేవునికి బహుమానంగా ఇచ్చిన ఓడరేవు ఏది? ఆన్సర్ మోటుపల్లి ఓడరేవు. నెక్స్ట్ వన్, విదేశీ వర్తకుల రక్షణ కొరకు మోటుపల్లి అభయ శాసనం వేయించినది ఎవరు? ఆన్సర్ గణపతి దేవుడు. నెక్స్ట్, గణపతి దేవుని భావమరిది మరియు గజదళపతి ఎవరు? ఆన్సర్ జయప సేనాని. నెక్స్ట్ వన్, నృత్య రత్నావళి, గీత రత్నావళి, వాయిద్య రత్నావళి అనే గ్రంథాలను సంస్కృతంలో రచించినది ఎవరు? ఆన్సర్ జయప సేనాని. నెక్స్ట్ వన్, గణపతి దేవుని సేనాని రేచర్ల రుద్రుడు వేయించిన శాసనము ఏది? ఆన్సర్ చేబ్రోలు శాసనము. నెక్స్ట్ వన్, పాలంపేటలో రామప్ప గుడిని నిర్మించినది ఎవరు? ఆన్సర్ రేచర్ల రుద్రుడు. నెక్స్ట్ వన్, ఓరుగల్లు పట్టణాన్ని పూర్తిగా నిర్మించి రాజధానిని ఓరుగల్లుకు మార్చినది ఎవరు? ముందుగా హన్మకొండ రాజధాని ఉండేది. సో హన్మకొండ నుంచి ఓరుగల్లుకు మార్చినది గణపతి దేవుడు. నెక్స్ట్, కాయస్థ అనేది వీరి కులము, గ్రూప్ 2 బిట్టిది, లేఖ్య రక్షకులు. నెక్స్ట్ వన్, రుద్రమాంబ గణమాంబ ఎవరి కుమార్తెలు? ఆన్సర్ గణపతి దేవుని కుమార్తెలు. నెక్స్ట్ వన్, రుద్రమాదేవి లేదా రుద్రమాంబ పాలనా కాలం ఏది? ఆన్సర్ 1262 నుంచి 1289 మధ్య కాలంలో పరిపాలన సాగించింది. నెక్స్ట్ వన్, రుద్రమాదేవికి గల బిరుదు ఏది? ఆన్సర్ రుద్రమహారాజు. నెక్స్ట్, రుద్రమాదేవి కాలంలో కాకతీయ రాజ్యాన్ని సందర్శించిన ఇటలీ యాత్రికుడు ఎవరు? Answer Marco Polo. Next one, Chandupatla శాసనం ప్రకారం రుద్రమాదేవి ఎవరి చేతిలో మరణించింది? ఆన్సర్ అంబదేవుడు లేదా కాయస్థ రాజు. నెక్స్ట్ వన్, రుద్రమాదేవి భర్త ఎవరు? ఆన్సర్ చాళుక్య వీరభద్రుడు. నెక్స్ట్ వన్, బీదర్ కోట మల్కాపూర్ శాసనాలు వేయించినది ఎవరు? ఆన్సర్ రుద్రమాదేవి. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి మహిళ పాలకురాలు ఎవరు? ఆన్సర్ రుద్రమాదేవి. నెక్స్ట్ వన్, రెండవ ప్రతాపరుద్రుడు పాలనా కాలము ఏది? 1289 నుంచి 1323 వరకు. నెక్స్ట్, నాయక వ్యవస్థను ప్రారంభించిన కాకతీయ పాలకుడు ఎవరు?
ఆన్సర్ గణపతి దేవుడు. నెక్స్ట్ వన్, నాయక వ్యవస్థను పటిష్టం చేసినది ఎవరు? ఆన్సర్ రెండవ ప్రతాపరుద్రుడు. నెక్స్ట్ వన్, సమ్మక్క సారక్క ఎవరికి వ్యతిరేకంగా పోరాటము చేసింది? ఆన్సర్ రెండవ ప్రతాపరుద్రుడికి. నెక్స్ట్, ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర ఏది? ఆన్సర్ సమ్మక్క సారక్క జాతర. నెక్స్ట్ వన్, ఏ కాకతీయ రాజు కాలంలో ముస్లిం దండయాత్రలు ప్రారంభమయ్యాయి? ఆన్సర్ రెండవ ప్రతాపరుద్రుడి కాలంలో. నెక్స్ట్ వన్, కలువచేరు శాసనంలో ముస్లిం దండయాత్రలను వివరించిన రెడ్డి రాణి ఎవరు? ఆన్సర్ అనతల్లి. నెక్స్ట్ వన్, కాకతీయ రాజ్యంపై 1303లో మొదటిసారిగా దాడి చేసిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? Important question, Alauddin Khilji. Next one, 1309లో వరంగల్పై దాడి చేసి రెండవ ప్రతాపరుద్రుడిని ఓడించి కప్పం వసూలు చేసిన అలావుద్దీన్ ఖిల్జీ సేనాని ఎవరు? Answer Malik Kafur. Next one, Juna Khan Muhammad bin Tughlaq వరంగల్పై ఎప్పుడు దాడి చేశారు? ఆన్సర్ 1323వ సంవత్సరంలో. నెక్స్ట్ వన్, జునా ఖాన్ వరంగల్కు పెట్టిన పేరేంటి? Important question, Sultanpur. Next one, Dharmasagaram శాసనము ప్రస్తావించిన సంగీత వాయిద్య పరికరము? ఆన్సర్ జలకరండ. జలకరండ. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలంలో ధన రూపంలో వసూలు చేసిన శిస్తును ఏమంటారు? ఆన్సర్ పుట్టిప హుండీ. నెక్స్ట్ వన్, ధాన్య రూపంలో వసూలు చేసిన శిస్తును కాకతీయుల కాలంలో ఏమన్నారు? ఆన్సర్ పుట్టు కొలుచులు. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలంలో వేశ్యలపై భిక్షగాళ్లపై విధించిన పన్ను ఏది? ఆన్సర్ ఘనచారి పన్ను. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలంలో అధిక విలువ గల బంగారు నాణాలు ఏవి? ఆన్సర్ మాడు లేదా మాడు మరియు గద్యానం. నెక్స్ట్ వన్, కాసు, రూక, పొద్దుగా మొదలైన ఏ లోహ నాణాలు? ఆన్సర్ వెండి నాణాలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ వన్, నెల్లూరు జిల్లాలో భైరవకొండలో గల గుహల సంఖ్య ఎంత? 8. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలంలో పశుపత, కాలముఖ, కాపాలిక శైవ శాఖలకు ప్రధాన కేంద్రము ఏది? ఆన్సర్ శ్రీశైలము.
నెక్స్ట్ వన్, కాపాలిక శాఖకు ప్రధాన కేంద్రము ఏది? భైరవ కొండ. నెక్స్ట్ వన్, పాశుపత శైవ శాఖను అత్యధికంగా వ్యాప్తి చేసినది ఎవరు? నకులిస అనేటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్, గణపతి దేవుడు ఆదరించిన శైవ మత శాఖ ఏది? ఆన్సర్ పశుపత శాఖ. గణపతి దేవుని గురువు ఎవరు? ఆన్సర్ విశ్వేశ్వర శంభు. నెక్స్ట్ వన్, బసవేశ్వరుడు స్థాపించిన వీరశైవం ఎవరి కాలంలో ఆంధ్రాలోకి ప్రవేశించింది? ఆన్సర్ కాకతీయుల కాలంలో. నెక్స్ట్ వన్, వీరశైవులను ఎలా పిలిచేవారు? ఆన్సర్ లింగాయతులు అనే పేరుతో పిలిచేవారు. నెక్స్ట్ వన్, వీరశైవుల పుస్తకాలను ఏమంటారు? అగములు. నెక్స్ట్ వన్, ఏ మతాన్ని మొట్టమొదటి సంఘ సంస్కరణ మతంగా పరిగణిస్తారు? ఆన్సర్ వీరశైవము. నెక్స్ట్ వన్, శ్రీ పండితుడు మల్లికార్జునుడు శివలెంక మంచన అనే పండితత్రయం ప్రారంభించిన నూతన శైవ సాంప్రదాయము ఏది? ఆన్సర్ ఆరాధ్య శైవము. నెక్స్ట్, శివుడు విష్ణువు రూపాలు ఒకటేనని తిక్కన ప్రారంభించిన సాంప్రదాయము ఏది? ఆన్సర్ హరిహర సాంప్రదాయము. నెక్స్ట్ వన్, కాకతీయుల అధికార భాష ఏది? ఆన్సర్ సంస్కృతం. నెక్స్ట్ వన్, బసవ పురాణం పండితారాధ్య చరిత్ర రచించినది? ఆన్సర్ పాల్కుర్కి సోమనాథుడు. నెక్స్ట్ వన్, మారన రచించిన గ్రంథము ఏది? ఆన్సర్ మార్కండేయ పురాణము. నెక్స్ట్ వన్, ప్రతాపరుద్ర యశోభూషణం రచించినది ఎవరు? ఆన్సర్ విద్యానాథుడు. నెక్స్ట్ వన్, నీతిసార ముక్తావళి, సుమతి శతకం పుస్తకాల రచయిత ఎవరు? ఆన్సర్ బద్దెన. నెక్స్ట్ వన్, నీటిలో తేలియాడే ఇటుకలతో నిర్మించిన గుడి ఎక్కడ ఉంది? ఆన్సర్ రామప్ప గుడి. నెక్స్ట్ వన్, ఎటు నుంచి చూసినా ప్రేక్షకుల వైపు చూస్తున్నట్లుగానే ఉండే నంది విగ్రహము ఏ దేవాలయంలో ఉంది? రామప్ప గుడి, పాలంపేట. నెక్స్ట్ వన్, కాకతీయుల మూల పురుషుడు ఎవరు? ఆన్సర్ గుండ్యాన. నెక్స్ట్ వన్, కాకతీయుల వంశకర్త ఎవరు? బేతరాజు. బేతరాజు ఎవరి కుమారుడు? గుండ్యాన. నెక్స్ట్ వన్, కాకతీ పురాధినాథ బిరుదు ఎవరికి గలదు? ఆన్సర్ మొదటి బేతరాజు. రెండవ బేతరాజు గల బిరుదులు ఏవి? త్రిభువనమల్ల విక్రమ చక్రి. నెక్స్ట్ వన్, రెండో ప్రోలరాజు మంత్రి పేరు ఏంటి? బేతన మాత్యుడు.
నెక్స్ట్ వన్, హనుమకొండపై కడలాలయాలను జైన బస్తిని నిర్మించినది ఎవరు? బేతనామాచుని భార్య మైలమ్మ. నెక్స్ట్ వన్, రుద్రదేవుని ఘన విజయాలను తెలియజేసే శాసనం ఏది? ఆన్సర్ హనుమకొండ శాసనము. నెక్స్ట్ వన్, గణపతి దేవుడు ఎవరి కుమారుడు? ఆన్సర్ మహాదేవ రాజు. నెక్స్ట్ వన్, గణపతి దేవుడు చెరసాలలో ఉన్నప్పుడు రాజ్యాన్ని కాపాడినది ఎవరు? ఆన్సర్ రేచర్ల రుద్రుడు. నెక్స్ట్ వన్, గణపతి దేవుడు హనుమకొండ నుంచి ఓరుగల్లుకు రాజధానిని ఎప్పుడు మార్చారు? ఆన్సర్ 1254లో. నెక్స్ట్ వన్, నృత్యరత్నావళి నాట్యశాస్త్రాన్ని రచించినది ఎవరు? Answer Jayappa Senani. Important question. Next one, Rudramba పరిపాలనా కాలంలో ఆంధ్రదేశము సందర్శించిన వెనిస్ లేదా ఇటలీ యాత్రికుడు ఎవరు? Answer Marco Polo. Next one, అంబదేవుని ఘనకార్యాలు తెలియజేసే శాసనము ఏది? ఆన్సర్ త్రిపురాంతక శాసనము. నెక్స్ట్ వన్, రుద్రమాంబ కుమార్తెలు ఎవరు? ఆన్సర్ అయ్యమ్మ మరియు ముమ్మిడమ్మ. నెక్స్ట్ వన్, ప్రతాపరుద్రుడు ఎవరికి కుమారుడు? ఆన్సర్ ముమ్మిడమ్మ మహాదేవరాజుల కుమారుడు. నెక్స్ట్ వన్, ప్రతాపరుద్ర యశోభూషణంను అను అలంకార గ్రంథకర్త ఎవరు? ఆన్సర్ విద్యానాథుడు. నెక్స్ట్ వన్, ప్రతాపరుద్రుడు నర్మదా నదిలో దుక్కి మరణించినట్లుగా తెలియజేసే శాసనం ఏది? ఆన్సర్ ముసునూరి ప్రోలయనాయకుని విలాస శాసనము. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలంలో గ్రామ సేవ రాజ్యసేవ చేసినందుకు గాను పన్ను లేకుండా భూమి లేదా ఆయాము పొందేవారిని ఏమని పిలిచేవారు? ఆన్సర్ ఆయగాళ్ళు. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలంలో మొత్తము ఆయగార్ల సంఖ్య ఎంత? ఆన్సర్ 12. ఎవరెవరు వాళ్ళు? 1 కరణం, 2 రెడ్డి, 3 తలారి, 4 పురోహితుడు, 5 కమ్మ, 6 కంసాలి, 7 వడ్రంగి, 8 కుమ్మరి, 9 చాకలి, 10 మంగలి, 11 వ్యక్తి, 12 చర్మకారుడు. ఓకేనా, ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భూమి శిస్తును ఏమని పిలిచేవారు కాకతీయుల కాలంలో? ఆరి. నెక్స్ట్, పన్ను కట్టవలసిన రైతులను ఏమని పిలిచేవారు? అరిగాపులు అని పిలిచేవారు. నెక్స్ట్ వన్, గణపతి దేవుని కాలంలో గజసాహిని ఎవరు? అంటే ఏనుగులకు శిక్షణ ఇచ్చేటువంటి వ్యక్తి. ఆన్సర్ జయప్ప సేనాని.
నెక్స్ట్ వన్, ప్రతాపరుద్రుని కాలంలో గజ బలాధ్యక్షుడు ఎవరు? Answer Bendapudi Annayya. Next one, Basava Puranam Panditaradhya చరిత్రలు రచించినది ఎవరు? ఆన్సర్ పాల్కూర్కి సోమనాథుడు. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలంలో వాడుకలో ఉన్న బంగారు నాణాలు ఏవి? ఆన్సర్ నిష్కము, టంకము, వరాహ అనేటువంటి మూడు. నెక్స్ట్ వన్, సౌగంధి కాపహరణం రచించినది ఎవరు? ఆన్సర్ విశ్వనాథుడు. నెక్స్ట్ వన్, పురుషార్థసారం అనేటువంటి గ్రంథాన్ని రచించిన వ్యక్తి శివదేవయ్య, ఇంపార్టెంట్ పర్సన్ ఇతను. నెక్స్ట్ వన్, సంస్కృతాంధ్ర కవిత పితామహుడిగా ఎవరిని పేర్కొంటాము? ఆన్సర్ శివదేవయ్య. నెక్స్ట్ వన్, విజ్ఞానేశ్వరీయం అనే ధర్మశాస్త్రము అనువదించిన వారు ఎవరు? ఆన్సర్ కేతన. నెక్స్ట్ వన్, కేతన గల బిరుదు ఏంటి? ఆన్సర్ అభినవ దండి. నెక్స్ట్ వన్, బయ్యన బిరుదు ఏంటి? భవ్య భారతి. నెక్స్ట్ వన్, తెలుగులో మకుట నియమం గల తొలి శతకము ఏది? ఆన్సర్ యథవాక్కుల అన్నమయ్య రచించిన సర్వేశ్వర శతకము. నెక్స్ట్ వన్, ఆంధ్ర సాహిత్యంలో మొట్టమొదటి పురాణాన్ని అనువాదం చేసిన కవి ఎవరు? ఆన్సర్ మారన. నెక్స్ట్ వన్, మారన ఎవరి శిష్యుడు? ఆన్సర్ తిక్కన శిష్యుడు. నెక్స్ట్ వన్, నన్నయ్య వదిలిపెట్టిన భారతాన్ని తిక్కన కాగా మరొక కవి పూర్తి చేశారు, అతని పేరేంటి? ఆన్సర్ ఎర్రన. నన్నయ్య, తిక్కన మరియు ఎర్రప్రగడ వీరి ముగ్గురిని కూడా తెలుగులో కవిత్రయం అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ వన్, వికృతి వివేకం అనే వ్యాకరణ గ్రంథాన్ని అధర్వణాచార్యుడు రచించారని మొట్టమొదటిగా వ్యాఖ్యానం చెప్పింది గాలి ఓబులయ్య అనేటువంటి వ్యక్తి. నెక్స్ట్ వన్, రుక్మంద గద చరిత్ర రచించినది ప్రౌఢ కవి మల్లన్న. నెక్స్ట్ వన్, మారన మార్కండేయ పురాణాన్ని ఎవరికి అంకితమిచ్చారు? ఆన్సర్ నాగన్న మంత్రి. నెక్స్ట్ వన్, కాకతీయుల రాజమతము ఏది? ఆన్సర్ పాశుపత శైవం. నెక్స్ట్ వన్, గరుడ లాంఛనము తర్వాత కాకతీయులు ఉపయోగించిన రాజలాంఛనము ఏది? ఆన్సర్ వరాహము. నెక్స్ట్ వన్, కాకతీయులు వరాహ రాజలాంఛనమును పాటించుటకు కారణభూతులు ఎవరు? ఆన్సర్ కళ్యాణి చాళుక్యులు. నెక్స్ట్ వన్, రుద్రదేవుని తర్వాత అతని సోదరుడైన మహాదేవుడు రాజయ్యను. మహాదేవుని ఆయన కుమారుడైన గణపతి దేవుని యాదవరాజైన జైతుకి ఓడించను. ఆ యుద్ధంలో మహాదేవుడు అసులు కోల్పోయాను, అంటే ప్రాణాలు కోల్పోయాను. గణపతి దేవుడు దేవగిరిలో బందీ అయ్యను. దీనికి ఆధారంగా మనము ఏ శాసనాన్ని పేర్కొంటాము? ఆన్సర్ గార్వపాడు శాసనము.
నెక్స్ట్ వన్, గణపతి దేవుడు దేవగిరిలో బందీగా ఉన్న కాలంలో కాకతీయ రాజ్యమును శత్రువుల దాడి నుంచి రక్షించిన వ్యక్తి మరియు కాకతీయ రాజ్య స్థాపనాచార్య అనే బిరుదును పొందినటువంటి వ్యక్తి ఎవరు? ఆన్సర్ రేచర్ల రుద్రుడు, గణపతి దేవుని సేనాని. నెక్స్ట్ వన్, గణపతి దేవ మహారాజా రాజగురువు ఎవరు? ఆన్సర్ విశ్వేశ్వర శివాచార్యుడు. నెక్స్ట్ వన్, విక్రమసింహపూరి పాలకుడైన మనుమసిద్ధి రాజ్యాధికారమును కోల్పోయి గణపతి దేవ మహారాజు సహాయమును అర్థించి పంపిన రాయబారి ఎవరు? ఆన్సర్ తిక్కన సోమయాజులు. నెక్స్ట్, గణపతి దేవరాజు కాలమునందు పరిపాలనా రంగంలో సంభవించిన ప్రముఖ సంఘటన ఏది? ఆన్సర్ రాజధాని మార్పిడి, హనుమకొండ నుంచి ఓరుగల్లుకు లేదా వరంగల్లుకు. కాకతీయ యుగమునందు మరియు గణపతి దేవ మహారాజ కాలమునందు బహుళ ప్రచారంలోకి వచ్చిన శైవమత శాఖ ఏది? ఆన్సర్ పాశుపాత శైవము. నెక్స్ట్ వన్, సంస్కృత భాషలో పండితుడు గణపతి దేవుని గజదలమునకు అధిపతి గజసాహిని ఎవరు? ఆన్సర్ జయపసేనాని. నెక్స్ట్, గణపతి దేవ మహారాజు చివరి పరిపాలనా కాలంలో సంభవించిన ప్రముఖ సంఘటన ఏది? ఆన్సర్ జటావర్మ సుందర పాండ్యుని చేతిలో ఓటమి పాలవడము. నెక్స్ట్ వన్, పాండ్యరాజు కాకతి గణపతి దేవునిపై సాధించిన విజయం సూచికగా ఒక నాణెమును ముద్రించెను. ఆ నాణెంపై ఒక ప్రక్క మరియు క్రింది పక్క ముద్రించిన చిత్రములు ఏవి? ఆన్సర్ ద్విమత్యములు మరియు వరాహము. అంటే ఒకవైపు రెండు చేపలు, ఒకవైపు వరాహము బొమ్మ ముద్రించారు. నెక్స్ట్ వన్, గణపతి దేవుని పరిపాలన అంతమైన తర్వాత ఆంధ్రదేశ రాజకీయ చరిత్రలో ఆవిర్భవించిన ప్రముఖ మార్పు? ఆన్సర్ స్త్రీ రాజ్యాధికారము. నెక్స్ట్ వన్, భారతదేశ చరిత్రలో మొట్టమొదటి స్త్రీ పురుష నామములతో సింహాసమును అధిష్ఠించి పరిపాలించినది ఎవరు? రుద్రమాదేవి. నెక్స్ట్ వన్, రుద్రమాదేవి తన సామంతుడైన కాయస్థ అంబదేవునిపై చేసిన యుద్ధంలో ఓడిపోవుటయే కాక ప్రాణములను కూడా కోల్పోయినది. దీనికి ఆధారము చందుపట్ల శాసనము. నెక్స్ట్ వన్, రుద్రమాదేవి పరిపాలనా కాలమందు ఆంధ్రదేశమును సందర్శించిన ఇటలీ యాత్రికుడు Marco Polo. Next one, Kakatiya సామ్రాజ్య అంతమునకు కారకుడు ఎవరు? Muhammad bin Tughlaq. Next one, ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తానుకు ఖైదీగా ఢిల్లీకి పోవు సమయంలో నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి ఆధారము విలాస తామ్రశాసనము. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలం నందు ప్రసిద్ధిగాంచిన రేవు పట్టణము మోటుపల్లి, దీనికి మరి ఒక పేరేమిటి? ఆన్సర్ దేశీయ కొండ పట్టణము.
ఆన్సర్ ఘంటసాల కాకతీయుల కాలమునందు వ్యాపార కేంద్రము. దీనికి మరి యొక్క పేరు కంటకసాల. నెక్స్ట్ వన్, మోటుపల్లి అభయ శాసనమును వేయించిన కాకతీయ ప్రభువు ఎవరు? ఆన్సర్ గణపతి దేవుడు. నెక్స్ట్ వన్, రుద్రదేవుని హనుమకొండ శాసనంను రచించినది ఎవరు? ఆన్సర్ అచితేంద్రుడు. నెక్స్ట్ వన్, కాకతీయుల కాలం నాటి చిత్రలేఖనమును ఎట్లా ఎచ్చట కలవు? పిల్లల మరిలో కలవు. ఆన్సర్ ద్విపద కావ్య రాజముగా పరిగణించబడిన ద్విపద కావ్యము ఏది? ఆన్సర్ రంగనాథ రామాయణము. దీన్ని రచించినది గోన బుద్ధారెడ్డి గారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటితో మనము కాకతీయుల రాజవంశంకు సంబంధించినటువంటి చరిత్రని పూర్తిగా మనము బిట్ బ్యాంక్ రూపంలో చూడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కే కాకుండా తెలంగాణ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి కూడా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఇది. ఎవరు కూడా మిస్ కావద్దు, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you friends, thank you for your time. Have a nice day. Bye.